నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజకుటుంబానికి సంబంధించిన వస్తువులను భారతదేశంలో ప్రదర్శించారు. వివరాల్లోకి వెళితే, భారతదేశంలోని ముంబైలో జరిగిన నెట్వర్క్స్ ఆఫ్ the past గ్యాలరీలో కువైట్లోని దార్ ఆల్ అదర్ ఆల్ ఇస్లామియా ఆధ్వర్యంలోని ఆల్ సభ పురావస్తు సేకరణను ప్రదర్శించారు. ఇండియా అండ్ యాన్షియంట్ వరల్డ్ అనే టైటిల్లో ఉన్న ఈ గ్యాలరీని ఛత్రపతి శివాజీ మహారాజ్ మహారాజు వాస్తు సంగ్రహాలయ నిర్వహిస్తూ ఉంది. ఇది ప్రాచీన నాగరికతల చారిత్రక పరస్పర సంబంధాన్ని తెలియజేస్తూ ఉందని చెప్పి కువైట్ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించిన జాతీయ సంస్కృతి కళలు మరియు సాహిత్య మండలి secretary general doctor Mohammed Khalid Al Jasser గారు తెలిపారు. ఆల్ సభా సేకరణలో అత్యుత్తమ కళాత్మకత మరియు చారిత్రక ప్రాముఖ్యత కారణంగా విశిష్టమైన అంతర్జాతీయ గుర్తింపు పొందిందని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఈ అరుదైన కళాఖండాలను ప్రముఖ అంతర్జాతీయ మ్యూజియంలో ప్రదర్శనకు అందుబాటులో ఉంచినందుకు దరార్ ఆల్ అదర్ ఆల్ ఇస్లామియా మరియు దాని డైరెక్టర్ జనరల్ షేకా హేసా సభా ఆల్ సలం ఆల్ సభాకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి ముంబైలోని Kuwait consul general Imad Abdul Aziz Al Kharaz, Al Sabah పురావస్తు సేకరణ డైరెక్టర్ సలాం కాల్వీదార్ ఆల్ దార్ మరియు ఆల్ ఇస్లామియా మరియు ఆల్ సభా పురావస్తు సేకరణ నుంచి వచ్చిన అధికారిక బృందం అయితే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ రాజకుటుంబానికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే ఇండియాలో ప్రదర్శించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.